రైతు కుటుంబ నిర్ధారణ కార్యక్రమం కొనసాగుతుందని రైతులు సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ అధికారి మల్లేశం సూచించారు సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు కుటుంబ నిర్ధారణ కార్యక్రమాన్ని వ్యవసాయ అధికారి మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు లక్షల రూపాయల లోపు రైతులకు రుణాలు ఇప్పటికే మూడు విడతల్లో మాఫీ కావడం జరిగిందన్నారు అనివార్య కారణాల ద్వారా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆ కుటుంబాల నిర్ధారణ ప్రతి గ్రామంలో చేస్తున్నామని వెల్లడించారు

మూడు వందల యాభై ఒక్క కుటుంబాలు ఏదైతే మనకు ప్రత్యేకంగా యాప్ ఇచ్చిందో ప్రభుత్వం నోడల్ ఆఫీసర్ అగ్రికల్చర్ ఆఫీసర్ని నియమించడం జరిగింది ఇందులో మూడు వందల యాభై ఒక్క కుటుంబాలు ఇంటిని వెళ్ళి సర్వే చేయడం జరుగుతుంది సో ప్రతి కుటుంబం కూడా వాళ్ళ ఫ్యామిలీ హెడ్ ఆఫ్ ద ఫ్యామిలీతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు మాకు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్లో ధృవీకరణ పత్రంలో ఫిల్అప్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము ఎవరైతే మా ఒక ఒకరోజు ముందస్తు సమాచారం ప్రతి గ్రామంలో షెడ్యూల్ వైజ్గా వెళ్ళడం జరుగుతుంది వెళ్ళిన వెంటనే ఆ గ్రామంలో ఉన్నటువంటి మా మేము ఫోన్ చేసిన వెంటనే రైతుల కుటుంబాలన్నీ వచ్చి ఈ ధృవీకరణ పత్రంలో ఫిల్అప్ చేసి మాకు ఇచ్చినట్లయితే ప్రభుత్వం ప్రత్యేకంగా ఇచ్చినటువంటి యాప్లో నమోదు చేసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది నెక్స్ట్ రెండు లక్షల పైన కూడా చాలామంది రైతులు ఈ రుణాపకాలు రావడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే రెండు లక్షల సొమ్ముని బ్యాంక్ ఎప్పుడు చెల్లించాలనేది త్వరలో తెలియజేయడం జరుగుతుంది తెలియజేసిన తర్వాత మాత్రమే ఈ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ని బ్యాంకులో సొమ్ము చెల్లించాలని రైతులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా చాలామంది రైతులకు కూడా రెండు లక్షల లోపు కొంతమంది పడలేదని గ్రీవెన్స్ ఉన్న వాళ్ళు పట్టాదారు పాస్బుక్ లేని వాళ్ళు కానీ నెక్స్ట్ నో డాటా కౌంట్ కానీ అదేవిధంగా చనిపోయిన వాళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు అయితే ఇట్లాంటివన్నీ కూడా ఎవరికి ఏ సందేహాలున్నా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ నోడల్ ఆఫీసర్ కాబట్టి ఇక్కడికి వచ్చి గ్రీవెన్స్లో వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలు ఇచ్చి మాకు ఇచ్చినట్లయితే ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది రుణమాఫీ గురించి ఎలాంటి ఆందోళన చెందకుండా మమ్మల్ని కానీ మా ఏ ఊళ్ళు కానీ సంప్రదించినట్లయితే ప్రతి దానిలో సందేహాలు నివేదించడం జరుగుతుంది